AJN న్యూస్కి స్వాగతం.
భారత CPI పార్టీ ఆధ్వర్యంలో పట్టణ మహాసభల సందర్భంగా జెండా ఆవిష్కరణ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో టీ సర్కల్ కూడలిలో భారత CPI పార్టీ ఆధ్వర్యంలో నాలుగు వ పట్టణ మహాసభల సందర్భంగా సీనియర్ CPI నాయకురాలు శ్రీమతి లక్ష్మీదేవమ్మ చేత జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం టీ సర్కిల్ కూడలి నుండి ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి చేరుకున్నారు. అనంతరం CPI నియోజకవర్గ సెక్రటరీ గోపాల్ మాట్లాడుతూ CPI భారత కమ్యూనిస్టు పార్టీ ఉద్భవించి సంవత్సరాల నుంచి భారతదేశంలో సామాజిక న్యాయం కోసం, బడుగు బలహీన వర్గాలకు భూమి కోసం, భుక్తి కోసం ఈ దేశతో స్వాతంత్రం ఉద్యమంలో ముఖచిత్రంలో ముందు వరుసలో భారత కమ్యూనిస్టు పార్టీ ఉంది. భారతదేశంలో అనేక పోరాటాలు చేసింది. బ్యాంకుల్లో జాతీయాకరణమైతేనేమి, ఐదు ఎకరాల డిఫారం పట్టాలు అయితేనేమి, అలాగే నివేశ స్థలాల కోసం అయితేనేమి, పక్క ఇళ్ల కోసం, ఫ్యాక్షన్ నిర్మూల కోసం, ప్రజలు తాగునీరుకు ఇబ్బంది పడుతుంటే నీటి కోసం అనేకమైనటువంటి పోరాటాలు CPI పార్టీ చేసింది. అలాగే అనంతపురం జిల్లాకు హంద్రీనీవా జలాలు రావాలంటే అది కూడా CPI పార్టీ చేసిన పోరాటాలే అని తెలిపారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత నాలుగవ మహాసభను జయప్రదం చేయండి. కళ్యాణదుర్గం నాలుగవ పట్టణ మహాసభను.
గట్టిగా.
మహాసభలను, నాలుగవ మహాసభలను CPI.
ఇంకో ఇంకొకసారి ఇంకో.
కళ్యాణదుర్గం పట్ట CPI పట్టణ నాలుగవ పట్టణ కళ్యాణదుర్గం నాలుగవ పట్టణ మహాసభలను, కళ్యాణదుర్గం పట్టణ నాలుగవ మహాసభలను CPI CPI జయప్రదం చేయండి పట్టణ మహాసభలను, పట్టణ మహాసభను చేయండి. కళ్యాణదుర్గం పట్టణ మహాసభలను.
మిత్రులారా, భారత కమ్యూనిస్ట్ కళ్యాణదుర్గం టీ సర్కిల్లో మనం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క ముఖ్య సమావేశానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గ కార్యదర్శి గోపాల్ గారు, అదేవిధంగా నియోజకవర్గ కార్యదర్శి నరసింహులు గారు, కళ్యాణదుర్గం నియోజకవర్గ సహాయ కార్యదర్శి నరసింహులు గారు, అదేవిధంగా పట్టణ పట్టణ సహాయ కార్యదర్శి బుడేన్ సాబ్ గారు, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు హనుమంతరాయుడు గారు, అదేవిధంగా ఏఐటిసి కళ్యాణదుర్గం పట్టణ నాయకురాలు లక్ష్మీదేవి గారు, అదేవిధంగా మిగతా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరును విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన పట్టణ మహాసభల యొక్క జెండా ఆవిష్కరణను సీనియర్ నాయకురాలు లక్ష్మీదేవమ్మ గారు ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాను.
వర్ధిల్లాలి భారత పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి కళ్యాణదుర్గ పట్టణ మహాసభలను, జయప్రదం చేయండి కళ్యాణదుర్గ పట్టణ మహాసభలను. మెరుపులోన మెరుపుంది, శక్తి ఉంది. మెరుపులోన మెరుపుంది, శక్తి ఉంది. మెరుపులోన మెరుపుంది, శక్తి ఉంది.
మిత్రులారా,
మిత్రులారా, మనం కళ్యాణదుర్గం పట్టణంలో అనేకమైనటువంటి సమస్యలపైన పోరాటాలు మనం కొనసాగిస్తూనే ఉన్నాం. ఇవాళ కళ్యాణదుర్గం పట్టణం నాలుగవ మహాసభని ఈ రోజు కళ్యాణదుర్గం పట్టణంలో నిర్వహించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనమంతా కూడా మనం అనుకుంటున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలైంది. ఈ వంద సంవత్సరాల్లోనూ పేదవాళ్ల కోసమే ఇవాళ పని చేస్తున్నాము. దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి, పక్కా ఇల్లు కావాలని చెప్పేసి, నివేశన స్థలాలు కావాలని చెప్పేసి అనేకమైనటువంటి సమస్యల పైన కమ్యూనిస్ట్ పార్టీ మరి ఇవాళ పోరాటాలు చేస్తా ఉన్నది. మరి ఈ సందర్భంగానే ఇవాళ ఇక్కడ జెండా ఆవిష్కరణని కావించడం జరిగింది. కళ్యాణదుర్గం పట్టణ టీ సర్కిల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో పట్టణ మహాసభల సందర్భంగా ఇవాళ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ సీనియర్ నాయకురాలు లక్ష్మీదేవి గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ CPI కళ్యాణదుర్గం నాలుగవ పట్టణ మహాసభలు ఈ రోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI వంద సంవత్సరాలుగా ఇవాళ భారతదేశంలో ఆవిర్భవించింది. ఈ దేశంలో సామాజిక న్యాయం కోసం, ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో మరి ముఖ చిత్రంలో ముందు వరుసలో కమ్యూనిస్ట్ పార్టీ ఉండి అనేకమైనటువంటి పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ చేసింది. బ్యాంకుల జాతీయకరణ అయితేనేమి, ఐదు ఎకరాల డిఫార్మ్ పట్టాలైతేనేమి, అదేవిధంగా నివేశన స్థలాల కోసం, పక్కా ఇల్లు కోసం అనేకమైనటువంటి పోరాటాలను ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఈ సందర్భంగా చేసింది. అదేవిధంగా జిల్లాలో ఫ్యాక్షన్కి వ్యతిరేకంగా సాగునీటి తాగునీటి నీళ్లు సాగునీళ్లు కోసం తాగునీళ్లు కోసం ఈ అనేకమైనటువంటి పోరాటాలు మేము కొనసాగించడం. కృష్ణా జలాలు ఇవాళ అనంతపురం జిల్లాలోకి వచ్చాయంటే కేవలం కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ ఫలితంగానే ఇవాళ కృష్ణా జలాలు ఇవాళ అనంతపురం జిల్లాకి వచ్చాయి. అదేవిధంగా రాయలసీమ పెండింగ్ ప్రాజెక్టుల కోసం, అదేవిధంగా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన అనేకమైనటువంటి పోరాటాలు మేము కొనసాగించాం. ఈ మహాసభల సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, తాత్కాల తాత్సారం చేయకోకుండా తక్షణం జీడిపల్లి బీటీపీ ప్రాజెక్టుని తక్షణం పూర్తి చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ CPI వాళ్ళ డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం కెనాల్ తవ్వండి. మరి గత పది సంవత్సరాలుగా ఉత్తమ మాటలకి ఇవాళ ఈ ప్రాజెక్ట్ని పరిమితం చేస్తా ఉన్నారు. మరి రెండు వేల మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్ట్ని శంకుస్థాపన చేస్తే మళ్ళీ మీరు ఇంకొకసారి ఇవాళ శంకుస్థాపన చేశారు. మరి ఎన్నిసార్లు శంకుస్థాపన చేస్తారు? గత ప్రభుత్వం ఇంతవరకు కెనాల్ తవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇంతవరకు కెనాల్ తవ్వలేదు. తొమ్మిది వందల అరవై కోట్లతో అప్రూవల్ ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇవాళ నిర్వీర్యంగా మారిపోయింది. ఇవాళ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలకి ఇవాళ సాగునీళ్లు, తాగునీళ్లు తీవ్ర సమస్యలు ఇవాళ ఎదుర్కొంటా ఉన్నారు. ఇటువంటి సమస్యలు ఇటువంటి తరుణంలో మా నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు ఇచ్చేటువంటి మరి సాగు మరి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో జీడిపల్లి బీటీపీ ప్రాజెక్టుని తక్షణం పూర్తి చేయాలని ఈ మహాసభల్లో తీర్మానం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో రోడ్లన్నీ కూడా చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నది. డ్రైనేజీ సమస్య పట్టణంలో విపరీతంగా ఉన్నది. మరి అనేకమైనటువంటి సమస్యలపైన మరి ఈ యొక్క పట్టణ మహాసభలో తీర్మానాలు చేయబోతా ఉన్నాం.